Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ బౌల్లో ఏదో రెసిపీ చేస్తుంది నేనైతే మీకు అర్థమైంది కదండి. అండ్ ఎన్ని కూరగాయలు కనిపిస్తున్నాయో చూసారు కదా. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు అన్నీ ఇందులోనే ఉన్నాయేమో అనిపించేలా ఉంది కదా. దీంట్లో క్యారెట్స్, బఠానీ, cauliflower, tomato, sweet corn, potato, beetroot, onion ఇలాగా అన్ని రకాల సమస్త కూరగాయలు ఉన్నాయన్నమాట. క్యాప్సికమ్, ఇట్లా చాలా రకాల కూరగాయలు అన్నీ కలిపేసి ఇక్కడ వంట చేస్తున్నా. అంటే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నాను అనుకోకండి, ఇది నేను pav bhaji చేస్తున్నాను అనమాట ఈరోజు. సో మా ఇంట్లో వదిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారని మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి. సో అందరి కోసం ఈరోజు pav bhaji చేస్తున్నాను అనమాట. అండ్ ఎస్పెషల్లీ హైదరాబాద్లో చలి అయితే బాగానే పెరిగిందండి. ఇన్నాళ్ళు ఇంకా వింటర్ రాలేదు వింటర్ రాలేదు అని అంటా ఉన్నాను, అసలు చలి వేయట్లేదు అని చెప్పి. బట్ ఇప్పుడైతే వింటర్ సీజన్ బాగానే స్టార్ట్ అయింది. సో బాగానే చల్లగా ఉంటుంది. పిల్లలందరూ ఈవినింగ్ తినడానికి మంచిగా ఏదైనా స్నాక్ టైప్లో అంటే pav bhaji మంచిగా చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ వెజ్జీస్ అన్ని రకాలు వెళ్తాయి కాబట్టి మిగతా వాటితో పోలిస్తే కొంచెం బెటరే. ఎక్సెప్ట్ పావ్ మైదాతో చేస్తారు కాబట్టి అది హెల్దీ కాదు, కానీ ఈ బాజీ చాలా హెల్దీ. దీని క్లియర్ రెసిపీ ఆల్రెడీ నేను వీడియోలో షేర్ చేశానండి, అంటే నేను ఎలా చేస్తాను అన్నది. ఎందుకంటే ఇది చాలా ఈజీగా మనమే ఇంట్లో చేసుకోవచ్చు అండ్ ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేసుకోకుండా చేయొచ్చు అనమాట. ఎందుకంటే బయట తినే వాటిల్లో వాళ్ళు ఆర్టిఫిషియల్ కలర్స్, టేస్ట్కి మనకి అజినమోటో ఇట్లాంటివన్నీ కూడా వేస్తూ ఉంటారు. సో అలాంటివి ఏమీ లేకుండా ఓన్లీ వెజిటబుల్స్ తోటి ఫ్రెష్గా మనమే ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఫుల్ రెసిపీ వీడియోని అయితే నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే చాలా బిజీగా ఉంటున్నాను అనమాట, అందరూ ఉన్నారు కదా. సో అందుకని నేను మొత్తం షూట్ చేయలేదు, కానీ ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. పావ్స్ అయితే నేను బయట సూపర్ మార్కెట్ నుంచే తెచ్చేసానులేండి. బై వన్ గెట్ వన్ కూడా ఉన్నాయన్నమాట. 60 రూపీస్ ఎంతో ఒక్కొక్క ప్యాకెట్ పడింది. సో 60 రూపీస్కి 2 ప్యాకెట్స్ అట్లా వచ్చినాయి. ఇంకా ఇంట్లో అందరికీ సరిపడా అన్ని తీసుకొచ్చి ఇంకా రెడీ చేసాను అనమాట. సో ఒకసారి డిస్క్రిప్షన్లో వచ్చిన లింక్ చెక్ చేసి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ ఇంట్లో అందరికీ కూడా డెఫినెట్గా నచ్చేస్తుంది. కట్ చేస్తే అంటే డేట్స్ని కట్ చేస్తే, డేట్స్ని కట్ చేయడం ఏంటి అనుకుంటున్నారు, దానిలో ఉన్న సీడ్ తీసేస్తే అండి అవి మిక్సీ జార్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు ABD చేయబోతున్నాను అనమాట. ABD Villiers South Africa player, cricket player అని అనుకోకండి. Dates and apple and banana దీన్ని మిల్క్ షేక్ చేస్తున్నా అనమాట. యాపిల్ని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేస్తా. అలాగే స్వీట్నెస్ కోసం డేట్స్ యాడ్ చేశాను అండ్ పండిన బనానాస్ యాడ్ చేశానండి. బేసిక్గా ఇంట్లో బనానాలు ఎక్కువ పండి ఉన్నాయన్నమాట. సో అందుకని ఇలాగా మిల్క్ షేక్ లాగా చేస్తే అన్నీ ఒకేసారి సేల్ అయిపోతాయి కదా. అండ్ దీంట్లో ఎటువంటి స్వీట్నర్ ఇంకా యాడ్ చేయక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ స్వీట్గా ఉండేయే. బనానా స్వీట్గా ఉంటుంది, యాపిల్ స్వీట్గా ఉంటుంది, అండ్ డేట్స్ కూడా స్వీట్గానే ఉంటుంది కాబట్టి మనం ఇంకా ఎక్స్ట్రాగా ఈ షుగర్లు, హనీలు ఇట్లాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన పని ఉండదు. సో దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఏమీ యాడ్ చేయకుండా మిక్స్ చేసినా మనకి మంచిగా బ్లెండ్ అయిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ బనానాస్ వీటన్నిటిలో కొంచెం వెట్టగా ఉంటుంది కదా, అండ్ యాపిల్ నుంచి కూడా మనకి జ్యూసెస్ అయ్యి వస్తాయి కాబట్టి మంచిగా ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తున్నానండి. ఇవి చిల్డ్ మిల్క్ కాదు, అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు కాదు, జస్ట్ మార్నింగ్ వచ్చినాయి కాచి చల్లార్చినాయి అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే మరీ చల్లగా ఉంటాయి, ఈ వింటర్స్లో అంత చల్లగా తీసుకోవడం మంచిది కాదు కాబట్టి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలే యాడ్ చేశాను. అయినా టేస్టీగానే ఉంటుందండి. ఇన్ కేస్ చల్లటి అంటే పాలు కొంతమంది ఏంటంటే చిల్డ్గానో లేకపోతే హాట్గానో ఉంటేనే తాగగలుగుతారు, నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉంటే తాగలేరు. సో అలా అనుకుంటే కనుక మీరు కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా వాడుకోవచ్చు. బట్ మా ఇంట్లో అందరూ తాగేస్తారు కాబట్టి నేను ఇంకా రూమ్ టెంపరేచర్ మిల్క్తోనే ఇలాగా ఏబిడి మిల్క్ షేక్ అయితే రెడీ చేస్తాను. ఫ్రూట్స్ని జనరల్గా అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ లాగా తినడమే బెటర్ అండి, ఇలా మిల్క్ షేక్స్ ఇట్లాంటి స్మూదీస్ కన్నా కూడా. బట్ పిల్లలకి ఏంటంటే ఇప్పుడు అంతా ఆడుకునే మూడ్లో ఉన్నారు, బాగా గోలగోలగా అల్లరి చేస్తూ ఆడుకుంటున్నారు. సో అందుకని వాళ్ళకి ఏదైనా తినమంటే ఎక్కువ టైం పడుతుందని, లేదు తాగేలాగా ఇచ్చేయి తాగేలాగా ఇచ్చేయి అంటూ ఉంటారన్నమాట. సో అందుకని నేను ఎక్కువ మిల్క్ షేక్స్, స్మూదీస్ లాంటివి చేస్తూ ఉంటా. అండ్ వాళ్ళు ఇష్టంగానే తాగుతూ ఉంటారు. వాళ్ళకేమి అంటే కొంతమందికి గ్యాసెస్ ఫామ్ అవడం లాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారు, కాకపోతే వీళ్ళకైతే ఏ ప్రాబ్లము అవ్వట్లేదు. సో అందుకని ఎప్పుడు వీలైనప్పుడల్లా ఇలాగ నేను స్మూదీ లాగానే చేసేసి ఇచ్చేస్తూ ఉంటాను. కట్ చేస్తే ఇక్కడ బయటకు వచ్చేసామండి ఈవినింగ్ టైంలో అనమాట. అంటే మా వారికి ఇటు ఉస్మానియా క్యాంపస్ సైడ్ పని ఉంది అని అంటే సరే నేను కూడా వస్తా అని చెప్పి ఆయనతో పాటు నేను బయలుదేరాను. క్యాంపస్ అనేసరికి ఆయనకి బాగా ఇష్టము. ఎప్పుడైనా స్ట్రెస్ఫుల్గా ఉన్నా లేకపోతే ఏదైనా కొద్దిసేపు బయట తిరిగి రావాలి అలా అని అనుకున్నా క్యాంపస్కే వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఎందుకంటే మా వారు బీటెక్ చేసింది క్యాంపస్లో, I mean Osmania యూనివర్సిటీలోనే కాబట్టి ఆయనకు ఒకలాంటి అటాచ్మెంట్ అనమాట క్యాంపస్ అంటే. అండ్ ఎస్పెషల్లీ అక్కడ అన్ని చెట్లు, ఫ్రెష్ ఎయిర్ ఇలా ఉంటుంది కదా. సో సిటీ మధ్యలో చెట్లతో అండ్ మా ఇంటికి దగ్గరగా అంటే ఉన్నది ఉస్మానియా క్యాంపసే కాబట్టి అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటాము. సో జస్ట్ మేమిద్దరమే అలా ఈవినింగ్ బయటకు వెళ్ళి కొద్దిసేపు అక్కడ యాక్చువల్గా పని ఉంది ఆయనకి, సో అందుకని ఆయన పని చూసుకుంటారు. అండ్ కొద్దిసేపు ఇలాగ వాక్ చేసి అంతా ఒక రౌండ్ వేసి వద్దాము అన్నట్లుగా క్యాంపస్కి వెళ్ళిపోయి అంతా అలా తిరిగి వచ్చామన్నమాట. ఎందుకంటే అసలు రోజులు ఎలా గడుస్తున్నాయో తెలియట్లేదండి. తెల్లారుతుంది రాత్రి అవుతుంది, తెల్లారుతుంది రాత్రి అవుతుంది, ఇది మాత్రమే తెలుస్తుంది. అసలు డే ఎలా దొర్లిపోతున్నాయో కూడా అర్థం కావట్లేదు అనమాట, అంత స్పీడ్గా అయిపోతున్నాయి. చూస్తుండగానే మనకి 2023 కూడా అయిపోయిందా అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇంకా ఫ్యూ డేస్లో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అండ్ కొత్త సంవత్సరానికి సంబంధించి అందరూ రెజల్యూషన్స్ ఇలాంటివన్నీ తీసుకుంటూనే ఆలోచిస్తుంటారు నన్ను కూడా అనుకుంటున్నాను. నేనైతే ఫ్యూ పెట్టుకున్నానులేండి, ఆల్రెడీ ఒకటైతే షేర్ చేశాను కదా జిమ్లో జాయిన్ అవుతున్నాను అని చెప్పి. సో అది కాకుండా ఇంకొక ఫ్యూ కూడా ప్లాన్ చేస్తున్నాను. అట్లీస్ట్ చేసిన కొద్ది రోజులన్నా చేస్తాం కదా అని చెప్పి నా ఆశ అనమాట.
సో ఈవినింగ్ వెదర్ అయితే చాలా బాగుందండి. ఎస్పెషల్లీ ఈవినింగ్స్ ఏంటంటే మనకు త్వరగా చీకటి పడిపోతుంది అనమాట. అంటే ఈవినింగ్ అనగానే ఇది ఏ 6ంటికో అనుకోకండి, 4ంటికి అలా అనమాట. 4ంటికే ఎంత ఇలాగా ఈవినింగ్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది. అదే సమ్మర్లో అయితే 4ంటికి ఇంకా ఎండగా ఉన్నట్టుగా ఉంటుంది కదా. సో అలా 4ంటికి వచ్చేసరికి క్యాంపస్లో చాలామంది తిరుగుతూ ఉన్నారు. క్యాంపస్లో ఒక స్పాట్ ఉంటుంది, అక్కడ టీ అయితే బాగుంటుంది అని మా వారు ఎప్పుడు అక్కడికి వచ్చి టీ తాగుతూ ఉంటారన్నమాట. సో అక్కడ టీ తాగేసి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా మా వారికి పని ఉందని చెప్పాను కదండి, సో ఆయన ఆ పని చూసుకోవడానికి వెళ్ళారు. అండ్ నేను హబ్సిగూడలో డ్రాప్ అయిపోయాను అనమాట. అక్కడ పార్క్లో నేను వాకింగ్ చేసి వస్తాను కొద్దిసేపు అని చెప్పి నన్ను అక్కడ డ్రాప్ చేస్తారు. ఆయన పని చూసుకొని వస్తా అన్నారన్నమాట. ఈ మధ్య ఏంటంటేనండి ఫిజికల్గా అంటే ఇంట్లో వంటలు పనులు చేసుకోవడం అలాంటివి ఓకే, కానీ ఫిజికల్గా యాక్టివిటీ ఉండట్లేదు అని అనిపిస్తుంది నాకు. సో అందుకని ఖచ్చితంగా జిమ్లో జాయిన్ అవ్వాలని అనుకోవడానికి అదొక మెయిన్ రీజన్ అనమాట. ఇంకా జిమ్కి వెళ్ళకపోయినా సరే అట్లీస్ట్ వాకింగ్ అన్నా ఖచ్చితంగా రెగ్యులర్గా చేయాలి అని అనుకుంటూ ఉన్నాను. మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరం కలిసి రెగ్యులర్గా వాకింగ్ చేస్తూ ఉంటాం, కానీ ఆ టైంకే చేస్తుంటాం అనమాట, ఈవినింగ్ టైంలో. ఆ ఈవినింగ్ టైంలో నేను చాలా బిజీగా ఉంటున్నాను. సో అందుకని వాకింగ్కి వెళ్ళడానికి కూడా నాకు కుదరట్లేదు. సో ఇలాగ కుదిరినప్పుడన్నా అలాగా ఖచ్చితంగా చేయాలి అని అనుకుంటున్నా. అండ్ అలాగే న్యూ ఇయర్ రెజల్యూషన్లో మీరేం ప్లాన్ చేసుకున్నారో డెఫినెట్గా కమెంట్ సెషన్లో షేర్ చేయండి. ఎందుకంటే మంచివి ఏదైనా నాకు తట్టంది ఏదైనా మీకు తట్టినా సరే మీ దగ్గర నుంచి నేను ఆ రెజల్యూషన్ తీసుకోవడానికైతే నేను ప్లాన్ చేసుకుంటాను. సో అందుకని నా లైఫ్ స్టైల్కి ఇప్పుడు జరిగిన కొన్ని మార్పులకి వీటన్నిటికీ సంబంధించి నేను రెజల్యూషన్స్ తీసుకుంటున్నాను అనమాట. To take care of myself mostly ఏంటంటే అన్నీ నా గురించే ఎక్కువ. ఎందుకంటే ఎప్పుడు ఫ్యామిలీ గురించి, వాళ్ళకి ఇలా పెట్టాలి, వీళ్ళకి అలా పెట్టాలి, హెల్తీగా పెట్టాలి, ఇలా పెంచాలి, ఇవే ఎప్పుడు ఆలోచిస్తూ ఉండేదాన్ని. బట్ ఈసారి మాత్రం మోస్ట్లీ రెజల్యూషన్స్ అన్నీ కూడా నాకు సంబంధించే తీసుకోవాలని అనుకున్నాను. సో అందుకని మీరు ఎలాంటి రెజల్యూషన్స్ ప్లాన్ చేసుకుంటున్నారు అండ్ నేను ఎలాంటివి తీసుకుంటే బాగుంటుంది ఏమైనా సజెస్ట్ చేయాలనుకున్నా ప్లీజ్ డెఫినెట్లీ కమెంట్ సెషన్లో మీ కమెంట్స్ చేసి నాకు సజెస్ట్ చేయండి. అందులో నాకు పాసిబుల్ అయినవి అన్నీ తీసుకొని ఈ న్యూ ఇయర్ నుంచి అయితే ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ బై the way నేను ఆల్రెడీ జిమ్లో జాయిన్ అయ్యానండి, కాకపోతే అంత రెగ్యులర్గా వెళ్ళడం కుదరట్లేదు due to the busy schedule already మీకు షేర్ చేసినట్టే. కాకపోతే I try to make it regular, ఇంకా కొంచెం రెగ్యులర్గా చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంత చలిలో కూడా ఇదిగోండి నేను కొంచెం బ్రిస్క్ వాక్ అది చేస్తుంటే కాస్త చెమటలు కూడా వస్తున్నాయి అనమాట. అమ్మయ్య పర్వాలేదు బాగానే చేస్తున్నాను అనమాట అని అనిపించింది. ఇంకా మా వారు ఆయన పని ఫినిష్ చేసుకొని ఇక్కడికి వచ్చి నన్ను పిక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపరేషన్లో ఇంకా అంతే, అదే డైలీ రొటీన్. కాకపోతే నాకు ఎక్కువ షూట్ చేయడానికి వీలు అవ్వట్లేదండి, అందుకని ఎంతవరకు అయితే వీలవుతుందో అంతవరకు మాత్రమే షూట్ చేసి మీకు ఈ వ్లాగ్ రూపంలో షేర్ చేశాను. So that's it for today friends. చాలా చిన్న వ్లాగ్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Till then take care and bye.